రాజకీయాల్లో అంతే. ఎప్పటికీ ఎవరికీ ఆశ తీరదు. వయసైపోతున్నా, పార్టీ గెలవకున్నా పదవులపై కోరిక తగ్గదు. ఇంట్లో ఎన్ని పదవులున్నా ఇంకా ఒకటి కావాలనిపిస్తుంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోకెల్లా సీనియర్ అయిన కాంగ్రెస్ నాయకుడి సంగతి ఇలానే ఉంది. రాజకీయాల్లో ఎవరికైనా రాష్ట్ర స్థాయిలో అయితే సీఎం పదవి, జాతీయ స్థాయిలో అయితే ప్రధానమంత్రి పదవి లక్ష్యంగా ఉంటాయి. తెలుగు నాయకుల్లో ఒక ఒకాయనకు ఇలానే సీఎం పదవిపై ఎప్పటినుంచో ఆశ ఉంది. రెండుసార్లు దాదాపు చేతికాడికి వచ్చి జారిపోయింది. మూడోసారి పార్టీ అధికారంలోకి వచ్చినా ఆయన మాత్రం యాక్టివ్ పాలిటిక్స్లో లేకపోవడం దెబ్బేసింది. రెండు దశాబ్దాల పాటు మంత్రిగా పనిచేసిన అనుభవం, సర్పంచ్ స్థాయి నుంచి హోంమంత్రి వరకు ఎదిగిన నేపథ్యం, ఉమ్మడి నల్గొండ జిల్లాలో పట్టున్న నాయకుడు జానారెడ్డి. అయితే నాయ ఆయనకు సీఎం కావాలన్నది ఒక కల. అయితే ఈయన కళ్ళ ముందే మంత్రులు కూడా కానివారు నేరుగా ముఖ్యమంత్రులు అయ్యారు. కానీ ఆయన మాత్రం మంత్రిగానే మిగిలిపోయారు. బహుశా ప్రస్తుతం ఏపీ సీఎం చంద్రబాబు తర్వాత తెలుగు రాష్ట్రాల్లో పంతొమ్మిది వందల ఎనభైల ప్రారంభం నుంచి రాజకీయాల్లో ఉన్న నాయకుడు జానారెడ్డి ఒక్కరేనేమో. ఎన్టీఆర్ నుంచి రేవంత్ వరకు ఎందరో సీఎంలు అయినా తాను సీఎం కాలేదని ఆయన తెగ బాధపడిపోతున్నారు. తాజాగా తన ఆవేదనను వెళ్లగక్కారు. తనకు సీఎం పదవి మిస్సయిందని వాపోతున్నారు. రాజకీయాల్లో కొన్నిసార్లు ఆశించినవన్నీ జరగవు అని నిర్వేదం వ్యక్తం చేశారు. కాగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారి టీడీపీ తరపున చలకుర్తి నుంచి గెలిచిన జానారెడ్డి అదే నియోజకవర్గం నుంచి ఆరుసార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. ఉమ్మడి ఏపీలో అత్యంత దీర్ఘకాల మంత్రిగా పనిచేశారు. మాజీ సీఎం కాసు బ్రహ్మానందరెడ్డి రికార్డును అధిగమించారు. కాగా ఎన్టీఆర్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒకేసారి ముప్పై మంది మంత్రులను మార్చడంపై జానారెడ్డి వి విభేదించారు. కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభంతో కలిసి కొత్త పార్టీ స్థాపించారు. చలకుర్తి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎమ్మెల్యేగా నిలిచిన జానారెడ్డి తెలంగాణలో తొలి అసెంబ్లీలో ప్రత్యక్ష.